అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం సంతకాలు పెడుతున్నారండి. శివాజీలో రజనీకాంత్ కూడా ఇన్ని సంతకాలు పెట్టుండడు.
సార్ దీని మీద
లక్ష రూపాయలు చెక్క ఎవడికి రా?
మెజిషియన్ అంట sir.
Hi guys, this is magic Mangamma.
వీడు వాళ్ళకం చూస్తుంటే వెయ్యి ఇచ్చిన పండుగ చేసుకునేలా ఉన్నాడు.
వెయ్యి వెయ్యి నూట పదహారులు తీసుకోవటానికి నేను దసరా మామూలు కోసం రాలేదు, మ్యాజిక్ మ్యాజిక్ చేయటానికి వచ్చాను.
అయితే ఇప్పుడే ఇక్కడే ఈ స్పాట్లో ఏదైనా మాయం చేసి చూపించు.
అబ్రకదబ్ర ఆవకాయ బద్ద, అబ్రకదబ్ర అబ్రకదబ్ర ఆవకాయ బద్ద ఆవకాయ బద్ద. Open it.
చిచ్చి, ఇదెవరిది చండాలంగా వాసన వస్తుంది?
నీదే.
నాదా? రేయ్, ఏంట్రా అందరూ నా వెనక చూస్తున్నారు? ముందు నన్ను చూసుకుని ఏంట్రా? అమ్మా నాదే.
నాకేదో డౌట్ వేస్తుంది, అంత నమ్మశక్యంగా లేదే. మీకు దమ్ముంటే ఇప్పుడే ఇదే స్పాట్ లో వీడి చెడ్డి మాయం చేయండి.
ఓకే. అబ్రకదబ్ర ఆవకాయ బద్ద. Open it.
Sir
ఏంట్రా
వీడికి చెడ్డీ లేదా? ఈ పొట్టోడికి అసలు మ్యాజిక్ రాదు, ఏమీ రాదు. ఇదేంటి పుట్టి ఎలాస్టిక్, మరి కింద క్లాత్ ఏది? ఏది
అడుగుతున్నాడుగా చెప్పరా.
అవునన్నా, పైకిలా కనిపిస్తే ఫ్యాషన్ కదన్నా, అందుకే కింద క్లాత్ కట్ చేసి రింగిలా వేస్తా.
ఏ దించో. చాలా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Oh you're super, you're not ordinary, you're super man.
Thank you, thank you very much.
అలా నేను ఏసీపీ కృష్ణ చేతుల్లో ఇరుక్కుపోయాను. కాబట్టి డియర్ మంగమ్మ, ఎలాగైనా సరే ఆ ఏసీపీ చేతిలోంచి పెన్ డ్రైవ్ నీ మాయాజాలంతో నా చేతుల్లో పెట్టావంటే ఈ లక్ష రూపాయలు ఎక్స్ట్రా నీ చేతుల్లో పెడతాను.
ఆ కృష్ణగాడి దగ్గర వంద కాపీలున్నా వెయ్యి కాపీలున్నా నేను మాయం చేయగలను. బట్ అది నా మ్యాజిక్ వల్ల అవదు. హిప్నటైజ్ చేసి తీయాలి. ఆ కృష్ణగాడిని ట్రాన్స్ లోకి తీసుకెళ్లి మైండ్ కంట్రోల్లోకి తెచ్చుకుని ఫస్ట్ వాడు పెన్ డ్రైవ్ నుంచి, నెక్స్ట్ వాడి కంప్యూటర్ నుంచి, ఫైనల్ గా వాడు బ్రెయిన్ నుంచే ఫైల్ డిలీట్ చేస్తాను.
సూపర్ మంగమ్మ, ఇప్పుడు నేనేం చేయాలి?
నువ్విచ్చిన ఎక్స్ట్రా చెక్కి ఓ సున్నా యాడ్ చేసి తేడా వచ్చిందనుకో రెండు సున్నాలు నేను యాడ్ చేసుకుంటా.
తప్పకుండా మంగమ్మ. ఇది ఎలా సాధ్యం మంగమ్మ?
లాజిక్ అడగొద్దు, మ్యాజిక్ ఎంజాయ్ చేయి.
అమ్మ నా కొండే.
ఆ కృష్ణగాడిని బారుకు తీసుకెళ్ళి
మందు పార్టీ అన్నావు, మరి ఇక్కడ గ్లాసులు లేవంటమ్మా.
మందు పార్టీలకి గ్లాసుల చీర్స్ కొట్టు అంతే నువ్వు.
వారిని.
That is Mangamma.
నువ్వు ఈ గంటనే చూస్తున్నావు.
అవును చూస్తున్నాను.
గంట ఎలా ఉంది?
చాలా బాగుంది.
గంట సౌండ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అంత తన్మయత్వం ఎందుకు గంట సౌండ్కి? అసలు నీకు హిప్నటైజ్ ఎక్కిందా లేదా?
బాగా ఎక్కింది బేబీ.
నిజంగా ఎక్కితే నీ దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ నాకు ఇచ్చేయి.
అది పుచ్చపతి, నేనేమను.
మరి పుచ్చప కనపడితే ఇస్తావా?
ఇచ్చేస్తా.
అదే మాట మీద ఉండు. నిన్ను ఫ్రీజ్ చేస్తున్నా.
ఫ్రిడ్జా?
ఫ్రిడ్జ్ కాదు, ఫ్రీజ్.
ఓ అయిపోయా.
ఫ్రీజ్ అయిపోయావు కదా, అయిపోయావు కదా. అలాగే ఉండు, అలాగే ఉండు.
కృష్ణ కృష్ణ,
Don't disturb him. ఆయన బిగ్ స్క్రీన్ మీద జంగిల్ బుక్ సినిమా చూస్తున్నారు.
అబ్బా నుంచో పెట్టి చూపించేస్తున్నారా? మంగమ్మ గారు, నేను సాంబార్లో ఉప్పు ఎక్కువ వేశాను, మీరు ఏదో ఒక మాయ చేసి ఆ ఉప్పు కొంచెం తగ్గించరా?
ఇదేదో కొంచెం తింగరదానిలా ఉంది. కొంచెం హిప్నటైజ్ చేసి టిఫిన్ చేసేయచ్చు.
చెయ్యగలరా లేదా చెప్పండి.
చెయ్యలేకపోవడం ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి అదే పని మీద ఉన్నాను. పాల బుగ్గల బంగారం, నువ్వు ఈ గంటనే చూస్తున్నావు.
అవును, చూస్తున్నాను.
నీ దొండపండు పెదాలతో నాకు ముద్దు పెడుతున్నావు.
పెడతాను.
లేటెందుకు? దగ్గరగారా దగ్గరగారా.
వచ్చేసాగా.
నువ్వేంటి ఆ మధ్యలో ముద్దు దాన్ని పెట్టమంటే నువ్వు పెడతావేంటి? అవతలకెళ్ళు.
వెళుతున్నా.
ఏ నువ్వెక్కడికే వెళుతున్నా అనుకుంటే వెళ్తావు, నువ్వు వెళ్ళక్కర్లేదు, రా. అరే నిన్ను కాదురా బాబు రమ్మంది.
వచ్చేసాగా.
ఏంటయ్యా నాకే కర్మ. చి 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 Go back. Stand there. Freeze freeze. నువ్వు నాతో పాటు రా.
ఫ్రీజ్ అన్నావుగా.
అన్నావు కదా బే.
బే, నా కర్మరా ఇది. నువ్వెక్కడ దొరికావే? పదా నడు. నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా. ఏంటి మీరు ఇక్కడ డిస్కషన్ పెట్టారు?
ఏమండి ఏమండి,
సాంబార్లో ఉప్పు తగ్గిందా?
మగ్గు నీళ్ళేశాను, తగ్గింది, మీరు వెళ్ళండి.
హలో, నేను చెప్పింది చెప్పినట్టే చేస్తావు కదా?
ఎన్నిసార్లు చెప్తావురా, నేను రెడీగా ఉన్నాను కదా.
నువ్వు అలా రొమాంటిక్ మూడ్లోనే ఉండు, నేను అదే మూడ్లో వస్తా. దగ్గర గారా. నువ్వేంటి ఇక్కడ నిలబడ్డావు? అదేది సార్, ఏదో మూడు మాయలు ఆరు హిప్నటైజర్లు చేసుకొని బతికేవండి సార్. దయచేసి మీ జైలు ప్రపంచానికి నన్ను పరిచయం చేయకండి సార్.
నిన్ను క్షమించాలంటే నేను చెప్పిన పని చేయాలి.
ఆవకాయ బద్దా సార్?
వాడి దగ్గర సుజాత వీడియో ఉంది కదా, నువ్వు వాడిని హిప్నటైజ్ చేసి ఆ వీడియో రాబట్టాలి.
అది నీ పెన్ డ్రైవ్లోనే ఉందిగా.
ఇదా? ఇది ఒట్టి ఎంటీదే, అసలు ఎక్కడ ఉందో వాడికే తెలుసు.
అవునా?
అది నా దగ్గరుంటే కనిపించిన ప్రతి కామెడీ కాలక్షేపం చేస్తానా? ఈ పాటికి నిజం కక్కించి లోపలేసి ఊతిగా ఆరేసేవాడిని.
సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను విజిలేసినప్పుడు వచ్చాయి.
ఓబే.
I love you.
పెన్ డ్రైవ్ తీసుకొచ్చావా? నోట్లోంచి అవకాశం తీసిన తీసి కాదు, ఆడు మెడలోంచి పెన్ డ్రైవ్ తీసి ఫైల్ డిలీట్ చేయడానికి.
అన్నా ఈ మాయల మాటలు కానీ నువ్వే నమ్మినావు కానీ నాకైతే డౌటే అన్న. ఆ ఎంప్లాయ్మెంట్ అది ఉన్నా చూసినావు.
హిప్నటైజ్ అంటావు రాదు, నువ్వు నా హిప్నటైజ్ గా పేరు పెడతావురా?
పోనీ మా తెలీదు, నువ్వు చేసి చూపించు.
సెల్ఫ్ డిగ్గింగ్, మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నారా? అయితే ఓకే, మీ అందరినీ ఇక్కడే కూర్చోబెట్టి బ్యాంకాక్ తీసుకెళ్లి అమ్మాయిల చేత మసాజ్ చేయిస్తాను రా. Massage. Are you ready?
I am ready.
ఏం గంట తీసినావు? గంటకు కరిగిపోయే బుర్రలు అనుకున్నా అమ్మాయి.
రే, అనవసరంగా మాట్లాడితే బ్యాంకాక్ కాదు కదా, బందర్ కూడా తీసుకెళ్ళను.
అరే ఆగనా అన్నా అన్నా నువ్వు చెయ్యనా.
ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుని మెల్లగా నిద్రలోకి జారుకుంటున్నారు.
జారుకుంటున్నాం
ఎదురుగా విశాలమైన సముద్రం చిన్న చిన్న చెడ్డీలేసుకుని పక్కన పాపలతో ఆ ఇసుకలో పందుల్లా దొర్లుతున్నారు.
ఉంది, దొర్లుతున్నాం.
ఆ అక్కడ ఎంజాయ్ చేయండి.
అందరిని బాగానే పడుకోబెట్టావే. ఏంటి ఎమ్మెల్యే గారు బ్యాంకాక్ వెళ్ళలేదా? ఇంకా దొరలటం లేదు.
పుచ్చపరాజా, ఇంకా నువ్వు బ్యాంకాక్ వెళ్ళలేదా?
సుజాత దగ్గరకెళ్ళాను.
సుజాత అంటే అంత ఇష్టమా?
ప్రాణం
ఓహో, మీ ఇద్దరు వీడియో ఎవరు తీశారు?
ఎవడు తీస్తాడు? నాకు నేనే.
ఓహో, మరి ఇప్పుడు ఆ వీడియో నీ దగ్గర ఉందా? దీని పాస్వర్డ్ ఏంటి?
పాస్వర్డ్ నా తంబు.
ఓ, మరి ఇక్కడ వేసేస్తావా?
గుద్దుకో.
అది తీసుకెళ్తావేంటి? లేచాడంటే చంపేస్తాడే బాబు.
ఓబే,
బాబు బాబు నా మాట ఇచ్చేవయ్యా.
నీ జావు నువ్వు జావు.
అబ్రకదబ్ర ఆవకాయ్ బద్ద. అరే బ్యాంకాక్ నుంచి అందరూ తిరిగి వచ్చేయండి రా.
వచ్చేస్తున్నాము, వచ్చేసాము.
వచ్చేయండి. Very good, very good.
అన్నా నీ సెల్లునేమో చూసుకో.
అమ్మా నా సెల్ ఫోన్ ఎదురా.
అరే ఆ పిచ్చోడు పోలీసోడు కలిసి సెల్ ఫోన్ కొట్టేసిరా.
అరే నువ్వు బ్యాంకాక్ వెళ్ళలేదా?
బంజారా స్వాతి ఇంటికి పోయినా.
అమ్మా,
ఒరే మంగమ్మ, నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా. నా సెల్లు నాకు రాలేదు. ఇదిగో ఈ గంట, ఈ గంట నీ గొంతులో గుచ్చి మింగిచ్చి మరీ చంపేస్తా. ఆ
నాకు వన్ మినిట్ టైం ఇవ్వండి సార్. అబ్బా, ఇదిగోండి సార్ సెల్.
రాయ్, ఇది నా సెల్ కాదు.
ఏదో ఒక సెల్ సార్, టెంపరీగా వాడుకోండి.
నాది రిపేర్కి ఇచ్చారనుకున్నావా? స్టాండ్ బైగా ఏది పడితే అది వాడటానికి. నా సెల్ నాకే కావాలి. శైలు ఫోనా?
హలో నాన్న, నేను శైలుని మాట్లాడుతున్నాను. బాగున్నావా? ఫంక్షన్ బాగా జరిగింది, ఫోటోలు పంపించాను చూసావా?
ఏంటన్నా నువ్వు చెప్పేది?
అవును తమ్ముడు, ఆ శాస్త్రి గారి ఫోను ఏసీపీ వాడుతున్నాడు. వాడు బతుకున్నాడని ఆడి కూతురి కలరింగిస్తూ మేనేజ్ చేస్తున్నాడు. గ్యారంటీగా వాడు చచ్చిపోయి ఉంటాడు. ఒకవేళ నువ్వు మర్డర్ చేసిన వీడియో ఆ శాస్త్రి గారి సెల్లో దొరికిందంటే ఈ పాటికి మన ఇద్దరిని అరెస్ట్ చేసేవాడు కదా. మనం ఫుల్ సేఫ్, నువ్వు హ్యాపీగా ఉండు. ఏంటి తమ్ముడు నవ్వుతున్నావు? పక్కన మరదలుందా?
తను నా పక్కనుంది కాబట్టే అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుంది.
Yes brother, she our luck.
నాన్న, ఫోటోలు చూసారా?
తల్లి తల్లి మాట్లాడుతుంది మీ నాన్న కాదు, ఎమ్మెల్యే పుచ్చప్పని. సెల్లు మీ నాన్న దగ్గర లేదు, ఏసీపీ కృష్ణ దగ్గర ఉంది. అంటే ఇన్నాళ్ళు నీతో చాటింగ్ చేస్తుంది మీ నాన్న కాదమ్మా, ఏసీపీ కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం అంటే మీ నాన్న చచ్చిపోయినట్టేగా. తల్లి ఇదిగో సెల్లు, మీ నాన్న జ్ఞాపకార్థం నీ దగ్గర ఉంచుకో. అరే ఇక్కడ దూరా, దుకాణం సర్దండి. శుభకార్యం జరిగే చోట పాపం దినం కార్యం జరుగుతుంది. ఉంటానమ్మా, టాటా చెయ్యు.
నాన్నేరి ఎక్కడున్నారు? ఇన్ని రోజుల నుంచి మాకు చెప్పకుండా ఏం చేశావు చెప్పు? ఏం చేశావు మా నాన్నని? ఆయన బతికే ఉన్నారా, చచ్చిపోయారా? చెప్పు, ఏం చేశావు చెప్పు.